హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel Sanjay Koram. ఈరోజు మన ప్రభాస్ ఫ్యాన్స్ అనమాట, అందరూ చాలా హ్యాపీగా ఉంటారు. ఎందుకంటే నేను ప్రభాస్ ఫ్యాన్స్ కాబట్టి. ఈరోజు చాలా బాగుంది ఫిలిం. ఇందాక డౌన్లోడ్ చేసుకున్నాను, నైట్ చేసుకున్నాను, మార్నింగ్ చూశాను అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఆ సినిమా చూసిన తర్వాత నాకైతే మళ్ళీ ఒకసారి రామాయణం, కృష్ణావతారం, కృష్ణ అర్జున్ అనే పాత పాత సినిమాలు చూడాలనిపించింది. ఇలా 24 అవర్స్ అంటే మార్నింగ్ నుంచి ఆ సినిమా ఎప్పుడు చూశాను అప్పటి నుంచి వెళ్ళి ఈ పాత సినిమాలు, మన ఎన్టీ రామారావు చేసిన పాత సినిమాలు భారతం కానీ రామాయణం కానీ మొత్తం చూశాను. ఆల్రౌండ్ మొత్తం కవర్ చేశాను. కానీ ప్రభాస్ అన్నకి మళ్ళీ ఒకసారి thanks చెప్పాలా, ఎందుకంటే ఈ సినిమా ద్వారా మనొకసారి మనది పాత చరిత్ర అనేది తిరగరాసినట్టుంది. ఎందుకంటే మళ్ళీసారి చూడాలనిపించింది. ఇప్పటిదాకా అలా అనిపించలేదు, కానీ ఈ ఫిలిం చూసినప్పుడైతే మరోసారి ఒకసారి పాత సినిమాలు మన అంటే పాత మహాభారతం గురించి తెలుసుకోవాలా అనేసి అనిపించింది. చాలా బాగుంది, నాకు చాలా నచ్చింది. అసలు లాస్ట్ సీన్ అయితే సూపర్గా ఉంది. కర్ణ గురించి మస్తు ఉంది. కర్ణ నిజంగా బాగా నచ్చింది క్యారెక్టర్ కూడా ప్రభాస్ది. నిజంగా మీరందరూ చూసుంటే ఒకసారి లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్. ఓకే ఫ్రెండ్స్, మీకు చూడండి మంచి మూవీ అంటే చాలా అసలుకి చూస్తే మనం ఒకసారి మన పాత సినిమాని రిపీట్ చేయాలనిపిస్తుంది, మీకు అనిపిస్తుంది ఆటోమేటిక్గా మళ్ళీ రిపీట్ చేసుకొని చూడాలనిపిస్తుంది ఖచ్చితంగా. కనుక నా తరపు నుంచి నా ప్రభాస్ ఫ్యాన్స్ తరపు నుంచి ప్రతి ఒక్కరు చూడాలని కోరుతున్నాను. చూసి మంచి హిట్ చేయాలి అసలు. ఓకే ఫ్రెండ్స్, అందరికి మరోసారి మన ప్రభాస్ ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో అందరు కామెంట్ చేయండి, ఈ ఫిలిం ఎలా ఉందో, ఈ మూవీ ఎలా ఉందో, మీకు ఎలా నచ్చింది అనేసి మర్చిపోకుండా కామెంట్ చేయండి. మా ఛానల్ Sanjay Koram. Okay friends, ఉంటాం మరి, బాయ్. Okay bye.